హాయ్ అండి, welcome back to my channel chellichethivantalu. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా చాలా సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియో అనమాట. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా చేయడం ఇష్టం కదా చికెను. నేనైతే ఎప్పుడు ఇంట్లో చేసినా సరే చికెన్ ఇలాగే చేస్తాను, మరీ ఫ్రై లాగా చేయను, మరీ పులుసులాగా చేయను అనమాట. మా పిల్లల కోసం ఇలా చేస్తాను. ఈ ఫుల్ రెసిపీ చూసేద్దాం, వచ్చేయండి. అంతకంటే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో దాల్చిన చెక్క, లవంగం, యాలుక్కాయ, బిర్యానీ ఆకు వేసేసుకొని అవి కూడా కొంచెం లైట్గా మగ్గిన తర్వాత ముందుగానే మనం ఒక 3 ఆనియన్స్, ఒక 2 టమాటాలు మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఆయిల్ బాగా ఇలాగ పైకి వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని ఆయిల్లోనే మగ్గనివ్వాలి. దీన్ని ఇలాగా ఒక 20 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. 20 నిమిషాల తర్వాత మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, చేసే తీరుని బట్టి, చేతి వంటకాన్ని బట్టి. మా పిల్లలకైతే నేను ఇలా చేస్తే చాలా ఇష్టం అనమాట. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇంకా మా పిల్లలు ఎక్కువగా తినేది చికెనే అనమాట. సో పిల్లల కోసమే నేను అప్పుడప్పుడు చికెన్ అయితే తెప్పిస్తానండి. ఇంకా మనం ఒక్కసారి గరిటెతోటి ఇలాగ మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక్క 20 నిమిషాల పాటు కుక్ చేసుకుందామండి. 20 నిమిషాల తర్వాత మనకు ఆయిల్ అంతా బాయిల్ అయిపోయి చక్కగా పైకి అయితే వస్తుంది అనమాట. చూడండి, చికెన్ అంతా బాయిల్ అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఇలాగే మధ్య మధ్యలో కలుపుతూ గంటతో కలుపుతూ ఒక 20 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. ఎందుకంటే చికెన్ పైకి చూడ్డానికి ఉడికిపోయిందని అనుకుంటాము, కానీ లోపల అలానే ఉంటుందన్నమాట, పచ్చి పచ్చిగా ఉంటుంది. తర్వాత స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా సరే చికెన్ని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఒక 20 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత చూడండి, ఆయిల్ నేను ఎంతైతే వేసానో అంతకంటే ఇంకా ఎక్కువ వచ్చేసింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని పుదీనా కూడా వేసేసుకోవడమే. మీ ఇష్టం అండి, మీరు గార్నిష్గా చేసుకోవడానికి పైన కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే ఇక్కడ కొత్తిమీర వేసేసుకున్నాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్, చాలా ఈజీ అండి. మనకి 30 మినిట్స్లో chiken curry అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా సరే. ఇంకా రైస్ అయితే పెట్టానండి పిల్లల కోసం. ఇటైతే రైస్ ఉడుకుతుందనమాట. చూస్తున్నారు కదా, నోరూరించే గుమగుమలాడిపోయే chiken curry నా స్టైల్లో నేను చేశాను. చాలా సింపుల్ అనిపించింది కదా మీకు కూడా. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు గనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా కేతన్ బాబు అయితే ఎర్లీ మార్నింగ్ దోశలు వేస్తుంటే నేను వేస్తాను నేను వేస్తాను అని చెప్పేసి వంటగదిలోకి వచ్చి నాకైతే హెల్ప్ చేస్తున్నాడండి. చూడండి గింత లేడు కానీ మా కేతన్ బాబు హెల్ప్ చేస్తాడంట. మమ్మీ నీకు నేనున్నాను, ఎవరు హెల్ప్ చేసినా చెయ్యకపోయినా నేను చేస్తాను అని చెప్పేసి హెల్ప్ చేస్తాడనమాట. అప్పుడప్పుడు ఇలాగ కొన్ని పనులు బాగా అల్లరి చేస్తాడు కేతన్ బాబు. Thank you అండి, thank you so much. Please chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.